సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై ఆరోపణలు వచ్చిన మరుక్షణం ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు చంద్రబాబు. ఆ దమ్ము jaganకుందా? దువ్వాడ భాగోతం బయటపడినా నో కామెంట్. అనంతబాబు హత్య చేసినప్పుడు ఏం చేయలేదు. ఆయన రాసలీల వీడియో కాల్స్ బయటపడినా jagan స్పందించలేదు. అంతెందుకు, అధికారంలో ఉన్నప్పుడు అంబటి, అవంతి, గోరంట్ల మాధవ్ వ్యవహారాలు బయటపడినా అస్సలు స్పందించలేదు jagan. ఇప్పుడు చంద్రబాబు చాలా డేరింగ్ డిసిషన్ తీసుకున్నారు. jaganని మరోసారి ప్రజల ముందు దోషిగా నిలబెట్టారు. నీతులు చెప్పటంలో ముందుండే jagan వాటిని పాటించడంలో మాత్రం చాలా దూరంలో ఉంటారు. పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలోనే ఈ విషయం రుజువైంది. పార్టీ మారాలనుకునేవారు ఇంతకు ముందున్న పార్టీకి, పదవులకు రాజీనామా చేయాలి అని గతంలో jagan చెప్పేవారు. రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఎమ్మెల్సీలను రాజీనామా చేయించి పార్టీలో చేర్పించుకొని తిరిగి గెలిపించుకున్నారు. కానీ ఎమ్మెల్యేల విషయంలో మాత్రం మైండ్ గేమ్ ఆడారు. పార్టీ మారిన వారికి కండువాలు కప్పకుండా వారి కుటుంబ సభ్యులకి మాత్రం పార్టీ సభ్యత్వాలు ఇచ్చి తాను నీతిమంతుడిని అని అన్నారు. అలాంటి jagan ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల చర్యలు తీసుకుంటారంటే నమ్మొచ్చా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా ఓటు వేశారు అనే అనుమానంతో ఆ మధ్య నలుగురు ఎమ్మెల్యేలపై వేటు వేశారు jagan. వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. వారి శాసనసభ సభ్యత్వాలు రద్దయ్యే వరకు పెద్ద హడావిడే చేశారు. అలాంటి jagan అనంతబాబుని ఎందుకు వదిలిపెట్టారు? హత్య కేసులో ముద్దాయిగా జైలుకి వెళ్ళొచ్చినా కూడా ఆయనకు jagan అంతగా ఎందుకు సపోర్ట్ ఇచ్చారు? ఇటీవల వీడియో కాల్లో అసభ్యంగా ప్రవర్తించినా కూడా అనంతబాబు వ్యవహారంలో పార్టీ స్పందించలేదు. అంతెందుకు, మరో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ రెండు ఫ్యామిలీల వ్యవహారంలో కూడా వైసీపీ అస్సలు స్పందించలేదు. కనీసం దువ్వాడని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయలేనంత అసమర్థుడు jagan. గతంలో అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, గోరంట్ల మాధవ్ వ్యవహారాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అప్పుడు కూడా jagan నుంచి నో రెస్పాన్స్. ఇటీవల విజయసాయిరెడ్డి గురించి కూడా ఓ పుకారు వచ్చింది. దానిపై కూడా పార్టీ స్పందించలేదు. ముంబై హీరోయిన్ వ్యవహారంలో సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వినిపించినా కూడా వైసీపీ స్పందించకపోవటం విశేషం. ఇప్పుడు TDP MLA Koneti Adimulam వీడియోలు బయటకు వచ్చాయి. వచ్చి రాగానే విచారణ జరిపించి ఆయనపై చర్యలు తీసుకున్నారు చంద్రబాబు. అది ఆయన నిబద్ధత, నిజాయితీ, టీడీపీలో ఉన్న క్రమశిక్షణ. వాస్తవానికి ఆ వీడియోలో ఉన్న వ్యవహారం గతంలో ఎప్పుడో జరిగిందని, దాన్ని ఇటీవల బయటపెట్టారని, ఎమ్మెల్యేని కొన్నాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి కూడా ఈ బెదిరింపుల్లో ఉన్నారు అని అన్నారు.
అయితే వీటన్నిటిని చంద్రబాబు వినాలి అనుకోలేదు. ఎమ్మెల్యే తప్పు చేశారని తెలియగానే వేటు వేశారు. చంద్రబాబు తీసుకున్న డేరింగ్ డెసిషన్తో అందరూ jaganని మరోసారి టార్గెట్ చేశారు. jaganకి కూడా దమ్ముంటే ఇద్దరు ఎమ్మెల్సీలు దువ్వాడ శ్రీను, అనంతబాబుపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వ్యవహారంలో ఆ పార్టీని ఇరుకున పెడదామని వైసీపీ చాలా తాపత్రయపడింది. కానీ వారికి ఆ ఛాన్స్ ఇవ్వలేదు సీఎం చంద్రబాబు. తీరా చంద్రబాబు తీసుకున్న నిర్ణయంతో jagan ఇరుకున పడ్డారు. పార్టీని ఎలా నడపాలో చంద్రబాబుని చూసి నేర్చుకోవాలి అంటూ jaganపై సెటైర్లు పేలుస్తున్నారు నెటిజన్లు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.